నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, డిసెంబర్ ఒక్క తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒక్క తారీఖు వరకు ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఏ విధంగా ఉండబోతుంది? మార్గశిర మాసం ప్లస్ సంక్రాంతిని కూడా పద్నాలుగు తారీఖే నిలబెడతారు కాబట్టి కొన్ని కార్యక్రమాలు చేసుకోకూడదు అని అంటున్నారు. ఏ ఏ కార్యక్రమాలు చేసుకోకూడదు ఒక్కసారి తెలియజేస్తారా?
ముందుగా మన ప్రేక్షకులందరికీ కూడా సంవత్సరం చివరి ఆఖరి మాసం డిసెంబర్ మాసం కాబట్టి మరొక మా అధ్యాయంలో మనము జనవరి మాసాల గురించి కూడా మనం మాట్లాడుకోవచ్చు. ఇక రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముగింపు దశలో ఉన్నటువంటి జ డిసెంబర్ మాసం ఏదైతే ఉందో ఈ మాసం అంటే నవంబర్ పంతొమ్మిది ఇరవై తారీఖు నుంచే మనకి ఈ యొక్క మార్గశిర మాసం అనేది మొదలవుతుంది.
అవును.
అలానే డిసెంబరు పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ మార్గశిర మాసం అనేది కొనసాగుతూ ఉంటుంది. తర్వాత మనకి కార్తీక మాసం తర్వాత వచ్చేది మార్గశిర మాసం. ఈ మార్గశిర మాసం డిసెంబర్ ఇరవై తారీఖు వరకు కూడా పంతొమ్మిది తారీఖు వరకు కొనసాగుతూ ఉంటుంది.
Okay sir.
అలానే ఈ యొక్క ద్వాదశ రాశుల వారందరూ కూడా ఒక విన్నపం ఏంటంటే కనుక ఇప్పుడు మనకి మోఢ్యం అనేది మొదలైంది. ఎప్పుడు మనకి నవంబర్ పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా మోఢ్యంలో ఉన్నాం. అంటే నవంబర్ ఇరవై తారీఖు నుంచి మోఢ్యం అనేది మొదలైంది. ఈ మోఢ్యమి మనకి ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా కొనసాగుతూ ఉంటుంది. ఇది రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా ఈ మోఢ్యం అనేది ఉంటుంది.
Okay.
కాబట్టి ఈ మోఢ్యం ఉన్నటువంటి పర్వదినాల్లోనూ అన్నీ కూడా దేవునికి సంబంధించినటువంటి ధ్యానము, మనకున్నటువంటి కోరికలు తీర్చుకునేందుకు మొక్కుబడులు ఏమైనా ఉంటే తీర్చుకునేదానికి, ఆలయాలు నిర్మాణం చేసుకునేదానికి, అలానే ఆల్రెడీ గృహప్రవేశం కానటువంటి ఇల్లు ఏమైనా ఉంటే శంకుస్థాపన చేసిన ఇల్లు ఏమంటే కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇక కొత్తగా భూములు తీసుకున్న వారు పంట పండించుకునేదానికి అనువుగా ఉంటుంది.
Okay sir.
ఇంకా వీటిలో ఏదన్నా ధాన్యం అమ్ముకోవాలన్నా మార్కెట్ రంగాల వారికి అయితే అద్భుతంగా ఉంటుంది. ఇక ఈ మోఢ్యములో శుభకార్యాలు ఏది కూడా నిర్వర్తించుకోకూడదు.
శుభకార్యాలు ఏం చేసుకోకూడదు.
పెళ్ళిళ్ళు చేసుకోకపోవడం కానివ్వండి, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. లవ్ చేసుకోవచ్చు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. అలానే పిల్లలు కనడానికి అక్కడ ఉన్నటువంటి ఏదైతే సానుకూలంగా ఉంటుందో పెళ్ళి అయిన తర్వాత కార్యాలను ఉంటాయి, ఇవన్నీ కూడా జరుపుకోవడానికి అనువుగా ఉండదు. ఇక కొత్తగా పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టేసి కొత్తగా పిల్లలు పుట్టినటువంటి వారు పుట్టింట్లో ఉంటారు, వారు మళ్ళీ తీసుకొచ్చుకునే దానికి కూడా అనువుగా లేదు.
ఓకే.
ఇక బారసాల కానివ్వండి, అన్నప్రసన్న కానివ్వండి, ఇవన్నీ పోస్ట్ పోన్ చేసుకోవడం మంచిది. పిల్లలు ఎదుగుదల ఉండాలంటే ఈ మూడు మాసాలు కూడా పోస్ట్ పోన్ చేసుకొని ఆ ఫిబ్రవరి ఇరవై తారీఖు తర్వాత అవన్నీ శుభకార్యాలు పెట్టుకోవచ్చు.
పోస్ట్ పోన్ చేసుకోవాలి.
ఇక కొంతమంది బ్రాహ్మణోత్తములు ఉంటారు, ఆచార్యులు వారు ఉంటారు. ఇంకా ఇంకేదైనా శుభకార్యాలు కావాలి, అత్యవసర పరిస్థితి అంటే అక్కడ వారు దానికి దానం చేసి కొన్ని రకాల క్రియలు చేస్తే అప్పుడు పెట్టు ముహూర్తాలను ఉంటాయి. వాటి ద్వారా చేసుకునేటువంటి క్రియలు అయితే కొన్ని ఉంటాయి. దానికి సంబంధించిన దానం చేస్తే సరిపోతుంది. అట్లా మనకు ఆచార్య వారు ఎవరైనా పెడతారు, అలాంటి ముహూర్తాలు ఉంటాయి, వారు పెట్టిన ముహూర్తాలు అంటారు.
ఓకే.
అవి అత్యవసర పరిస్థితి వస్తే మాత్రమే అవి చేసుకోవాలి. ఇక గృహప్రవేశాలు కూడా పనికిరావు.
ఇక చివరిగా వచ్చేసి ఆలయాలు ధర్మకర్తలు కావచ్చు, ఆలయాలు శంకుస్థాపనలు కావచ్చు, ఆలయాల నిర్మాణం కావచ్చు, ఆలయాల్లో అక్కడ ఏదైనా హోమం చేసి ఆలయాలు ప్రకృతి కాల్చేందుకు ఆలయాలు నిర్మాణం చేయొచ్చు, కానీ వాటి ఓపెనింగ్ లాంటివి అయితే చేయకూడదు.
చేసుకోకూడదు. హ్మ్.
అవి చేస్తే దీర్ స్థిరకాలంగా ఉండేటువంటి యోచన అయితే ఉండదు.
హుహు.
ముఖ్యంగా ఇవి శుభకార్యాలకి పనికిరావు, గృహప్రవేశాల వాటికి కూడా పనికిరాదు. అయితే ఈ యొక్క డిసెంబర్ మాసంలో ద్వాదశ రాశుల వారందరూ కూడా ఒక్కొక్క రాశి పరంగా ఏ ఏ దానాలు చేసుకోవాలి, ఎలా ఉంటే బాగుంటుంది, ఈ రాశుల వారందరూ కూడా ఎలాంటి పరిహారాలు చేసుకోవడం వలన మంచి జరుగుతుంది వారికి అనేది మనం ఒకసారి చూసినట్టయితే కనుక
సార్, డిసెంబర్ మాసంలో ధనుసు రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమంటారు?
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం డిసెంబర్ మాసం, డిసెంబర్ మాసంలో ధనుసు రాశి. ధనుసు ధనుసు రాశి అనగానే అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ధనుస్సు విల్లు అంటారు. విల్లు అంటే ఏంటంటే బాణం.
హ్మ్.
విల్లు అంటే బాణం. ఏదైనా కోరికలు ఉన్నా, ఏదైనా గోల్స్ ఉన్నా, సాధించుకోవాలనుకున్నా కూడా బాణంలాగా దాన్నే చూడాలి. ఆ కోరికనే చూసి బాణం వేసినట్టు వీళ్ళ ఆలోచన వెళ్ళిపోవాలి.
ఓకే. హ్మ్.
అది డిసెంబర్ మాసంలో జరుగు జరుగుతుందని చెప్పొచ్చు.
హ్మ్.
ఏదైనా కొత్తగా ఈవెంట్లు కానీ, ఈవెంట్ ఆర్గనైజర్ కానీ, బ్యాంకింగ్ రంగాల వారు కానీ, ఫైనాన్స్ సెక్టార్లో ఏదైనా బిజినెస్ చేసేవారు కానీ, ఫైనాన్స్ వ్యాపారాలు చేసేవారికి కానీ అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు.
హ్మ్.
డిసెంబర్ మాసం మొత్తం కూడా ఈ యొక్క ధనుసు రాశి వారికి బాగుంటుంది. అలాంటి వెసులుబాట్లు కానీ అలాంటి రంగాలు మొదలు పెట్టాలనుకున్నా కూడా పార్ట్నర్షిప్ వ్యాపారాలు కానీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే గ్రహాలన్నీ కూడా వీరికి సానుకూలంగా కనిపిస్తున్నాయి.
హుహు. హ్మ్.
డిసెంబర్ ఐదో తారీఖు మారేటువంటి గురుగ్రహం తర్వాత వీరికి ఇంకా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి డిసెంబర్ ఐదు తర్వాత ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తే అద్భుతంగా ఉంటుంది ఆ రంగాల్లోనూ.
హ్మ్.
ఇక ఏదైనా విదేశాలకైతే కనిపించట్లేదు. విదేశాలకు మాత్రం ఫిబ్రవరి మాసం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం వరకు కూడా ఆగాల్సిందే.
Okay sir.
ఎవరినైనా నమ్మి మోసపోతారు, డబ్బులు ఇచ్చేసి కన్సల్టెన్సీ అని డబ్బులు తీసుకొని ఇబ్బంది పెడతారు. కాబట్టి ఎలాంటి కన్సల్టెన్సీకి డబ్బులు ఇవ్వకూడదు, ఓకేనా. ఇలాంటి బ్రోకర్లు కానీ ఏజెంట్లు కానీ ఉంటారు, వాళ్ళు డబ్బులు ఇచ్చేసి ఇబ్బంది పడతాం కాబట్టి అలాంటి వాటికి ఇవ్వకూడదు. ఇంకా హాస్పిటల్, డాక్టర్స్, మెడికల్ కోడింగ్ లాంటి రంగాల వారికి కూడా జాబ్ చేసే ఉంటారు కనుక వారికి కూడా అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు.
హుహు.
ఇది ధనుసు రాశి వారికి.
ధనుసు రాశి వారికి.
ఇక ఆరోగ్య సమస్యలు వచ్చేసి వీరికి బ్లడ్ రిలేటెడ్గా, స్కిన్ రిలేటెడ్ సమస్యలు అయితే, గ్యాస్ట్రిక్ ట్రబుల్ సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఆహా!
ఇక పూర్వీకుల ఆస్తులు అయితే ఇక ఏం లేవు, గొడవలు అయితే అవుతాయి.
ఆరోగ్యపరంగా కూడా బాలేదా సార్ వీళ్ళకి?
ఆరోగ్యపరంగా ఇంతే, బ్లడ్కి రిలేటెడ్గా, స్కిన్కి రిలేటెడ్ సమస్యలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
కాబట్టి ప్రికాషన్స్ తీసుకోవాలి. ప్రతిరోజు కూడా ధనియాలు తినడం, కొత్తిమీర, పుదీనా లాంటివి తినడం చేస్తే వీరికి ఆరోగ్య సమస్య కొంతమేర ఇబ్బంది. ప్రతిరోజు కూడా జీలకర్ర, వాము, మెంతులు ఇవి తినాలి. తింటే అప్పుడు వారికి గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ ఈ గ్రహాల రీత్యా వచ్చే సమస్యలు కొంతమేర దూరం అవుతాయి అన్నమాట.
హ్మ్.
ఇక అందులో వీరికి ధనుసు రాశి వారికి బుధ గ్రహం వల్ల ఇబ్బంది కలిగిస్తూ ఉంది డిసెంబర్ మాసం మొత్తం కూడా. బుధుడు, గురువు వీళ్ళిద్దరూ కూడా ఇబ్బంది కలిగిస్తున్నారు కాబట్టి ఏదైనా రియల్ ఎస్టేట్లో లాస్ అవ్వడం కానీ మోసం చేయడం కానీ జరుగుతుంది. కాబట్టి కొత్తగా ఏదైనా స్థలాలు కానీ ఇల్లు కానీ కొనకూడదు డిసెంబర్ మాసం మొత్తం కూడా.
ఓకే. హ్మ్.
జనవరి పదిహేడు తర్వాత కొనుక్కుని జనవరి ఇరవై మూడు తర్వాత కొనుక్కునే ప్రయత్నం చేసుకోవచ్చు.
Okay sir.
ఇంకా ఏ రంగంలో ఉన్నటువంటి యొక్క ధనుసు రాశి వారికైనా కొంతమేర చేసేటువంటి రంగాల్లో బాడీకి బయటికి రావాలంటే కొన్ని కొన్ని పరిహారాలు ఉంటాయి. ఇక జాతక ప్రకారంగా కాకుండా వేరేలా జరుగుతున్నటువంటి ఉన్నది అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు ప్రికాషన్స్ తీసుకోవాలి.
హ్మ్.
వారి మీద ఏదైనా చెడు క్రియ జరిగిందని అర్థం. భార్యాభర్తలు వేడిపోయినారు, కోర్టు వ్యవహారాలు బయటికి రాకపోతే నాకు ఆరోగ్యం బాగాలేదు, కూర్చుని దగ్గర అయిపోతుందని, నాకు ఎంత సంపాదన పోయిందో, నాకు ఆదాయం పోయింది, ఎవరో నాకు మీద కన్నేశారు, నాకు ఏదో చేసేసారని బాధపడే వారికి అయితే ఖచ్చితంగా ఎక్కడైనా సమీప దూరంలో గురువుగారి దగ్గరికి వెళ్ళి వారికి పరిష్కార మార్గం చూపిస్తే అప్పుడు వీరికి బాగుండేలా ఉంటుంది.
హుహు. హ్మ్. హ్మ్.
ఇక ఏ రంగంలో ఉన్నటువంటి ధనుసు రాశి వారిని చిన్న చిన్న పరిహారాల ద్వారా మామూలుగా బాగాలేదనుకుంటే పరిహారం చేసుకుంటే కొంతమేర ఇబ్బంది కలగకుండా ఉంటుంది.
ఓకే.
ఆ పరిహారాల నిమిత్తంగా ఒకటి ఏంటంటే కనుక ఎక్కడైనా గ్రామ దేవతలు ఉంటే కనుక కళ్ళు సాగపోయటం, గ్రామ దేవతలకి రెడ్ కానీ లేదా ఎల్లో కలర్ కానీ శారీ, బ్లౌజు, రెండు రకాల ఫ్రూట్స్ నైవేద్యం అక్కడ అమ్మవారికి సమర్పించుకున్నట్టయితే కనుక వీరికి అన్ని రకాల రంగాల్లో ముందుకెళ్ళేది అనుకుంటుంది. ఆదివారం, శుక్రవారం, మంగళవారం మూడు వారాలు ఎప్పుడైనా పెట్టచ్చు అమ్మవారికి, గ్రామ దేవతలకు పెట్టాలి. అప్పుడు వీరికి ఏ రంగంలో ఉన్న వారికైనా ఇబ్బంది కలగకుండా ఉంటుంది. భార్య భర్తలు దూరమైనారు, ఇంక వేరే సమస్యలు ఉన్నాయి, అసలు నేను తట్టుకోలేకపోతున్నానంటే ఖచ్చితంగా సంప్రదిస్తే వారికి ఏంటనేది పరిష్కార మార్గం అనేది చూపించుతాం.
తప్పకుండా సార్.